కోసమే రావాలా కొంతమంది న్యాయ సేవల సంస్థ ఉన్న ఆఫీసరు.
తాళ్లరేవు లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షుడు వత్సవాయి వల్లీబాబు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక లయన్స్ క్లబ్ హాల్లో క్లబ్ అధ్యక్షుడు పొన్నాడ పేరయ్య రాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ ఆసుపత్రి తాళ్లరేవులో ధీరూభాయ్ అంబానీ రిలయన్స్ వికలాంగుల పాఠశాల విద్యార్థులకు, రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ లయన్స్ క్లబ్ గవర్నర్ చేతుల మీదుగా నిర్వహించారు. ఇల్లు లేని ఒక నిరుపేదకు లయన్స్ క్లబ్ సభ్యులు సొంత ఇంటిని నిర్మించి గవర్నర్ చేతుల మీదుగా ప్రారంభించారు. కోరంగి ఆలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ గవర్నర్ వజ్రపు కోటేశ్వరరావు, ఈవీవి ఈశ్వర్ కుమార్, చిక్కాల నరసింహమూర్తి తదితరులు వల్లీబాబు సేవలను కొనియాడారు. కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి నరేంద్ర రెడ్డి, కోశాధికారి కట్ట ఆదినారాయణ, బిల్లకుర్తి శ్రీనివాస్ రెడ్డి, చోడే మాలతి శ్రీనివాస్, దూడిపూడి వెంకటరమణ, నడింపల్లి వినోద్, నున్న దత్తు, గాధీరాజు, సతీష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇలా చూడండి సార్ ఒకసారి. సార్ ఒకసారి అందరూ ఇలా చూడండి సార్. ఒకసారి ఇలా చూడండి సార్.
కూడా ఇలాంటివి ఏమైనా చేస్తే నా తరపున నేను సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటాను.
అధ్యక్షత వహిస్తున్న మన ప్రెసిడెంట్ గారికి ముఖ్య
తాళ్లరేవు క్లబ్ చేసే మంచి మంచి ఈ కార్యక్రమాల్ని అభినందిస్తూ, ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, సర్వీస్ యాక్టివిటీస్ చేస్తూ, ఒక మెంబర్షిప్ను కూడా మంచి హండ్రెడ్కి ఒక రెండు నెల రోజుల లోపలనే హండ్రెడ్ చేసి ఈ క్లబ్కి ఒక స్పెషల్ అప్రిషియేషన్ అవార్డు తీసుకుంటారని కోరుకుంటూ, దాంతోపాటు ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ ఉండే ఒక ఇంకొక పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా చేయాలని కోరుకుంటూ, వీరికి కూడా మా జిల్లా నుంచి ఆర్థిక సహాయం ఇచ్చే విధంగా మేము తోడ్పడతామని మరి ప్రత్యేకంగా ఈ తాళ్లరేవు క్లబ్ని, గొల్లపాలెం క్లబ్ని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎలాగో మన.